Hi friends, welcome to my channel Madhusri Ruchulu. Friends, ఇవాళ నాకు హెల్దీ రెసిపీతో వచ్చేసానండి. ఏంటో తెలుసా? పుదీనా పచ్చడి. పుదీనా అనేది చాలా చాలా హెల్త్కి మంచిదండి, పెద్ద పిల్లలకైనా పెద్దలకైనా. మరి మరి అటువంటి హెల్దీ రెసిపీ ఎలా చేద్దామో చూద్దామా? వచ్చేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక టీ స్పూన్ నువ్వులు తీసుకొని అవి నూనె వేయకుండా షాలో ఫ్రై చేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే బాండీలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఏదైతే క్వాంటిటీ తీసుకున్నామో ఆ పుదీనా ఆకంతా వేసుకు శుభ్రంగా కడిగిన పుదీనా ఆకండి వేసుకొని దానికి తగ్గట్టు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే నేను తీసుకున్న క్వాంటిటీ బట్టి అయితే ఒక మూడు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్న పుదీనా దానికి తగ్గట్టు టమాటాలు వేసుకోండి. వేసుకొని దానికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గనిద్దాము. నీరంతా బయటకు వచ్చేసేలాగా మగ్గనివ్వాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి టమాటాలు ఇంకా కొంచెం గట్టిగానే ఉన్నట్టున్నాయి. ఇంకొంచెం సేపు మూత పెట్టి మగ్గనిద్దాము. ఓకేనా? బాగా మగ్గాలండి. ఈలోపు మనం పచ్చడికి కావాల్సిన పచ్చిమిరకాయలను ఫ్రై చేసుకుందాం. బాండీలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని దానికి తగ్గట్టు మీరు ఎంత కారం తినాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు పచ్చిమిరకాయలు వేసుకొని కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వండి. అవి బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఒకసారి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టున్నాయి. ఇప్పుడు దానికి తగ్గట్టు కొన ఐదు నుంచి ఒక ఆరు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఆకుకూరలకు సంబంధించిన పచ్చళ్ళు ఏవైనా చేసినప్పుడు కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేయండి. ఆ పచ్చివాసనతో పాటు ఎండుమిరపకాయలు వేస్తే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఓకేనా? ఇవి కూడా ఫ్రై అయిపోయినట్టున్నాయి. మనం మరి మన పుదీనా టమాటా కూడా ఒకసారి చూద్దామా? చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా మగ్గిపోయినట్టున్నాయి. మరి ఇవన్నీ కలిసి మిక్సీ జార్లో వేసుకొని పచ్చడి చేసుకుందాం. సో మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, అలాగే పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి, అలాగే మనం వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, అలాగే పచ్చి కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒక్క తిప్పు తిప్పండి అంతే. జస్ట్ రోట్లో దంచినట్టుగానే ఉంటుంది మనకి. ఎక్కువసారి తిప్పితే బాగా పేస్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్, చూసుకోండి. తర్వాత మనం పేస్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా టమాటాలు కూడా వేసుకొని జస్ట్ అది కూడా ఒక్క తిప్పే తిప్పండి ఫ్రెండ్స్. ఇలా తిప్పడం వల్ల ఏంటంటే రోట్లో దంచిన టేస్ట్గానే ఉంటుంది. తింటుంటే మనకు కచ్చాబిచ్చాగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ నువ్వులు మరింత రుచిని కూడా ఇస్తాయి ఆ పచ్చడికి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ పచ్చడి తాలింపు పెట్టుకుందాం. సో ఈ పచ్చడికి తాలింపే హైలైట్ అండి. ఓకే, బాండి పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని దంచిన వెల్లుల్లిపాయలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా మ్యాజిక్ అని, అదే మెంతులు జీలకర్ర పొడి అండి. అది కూడా మెంతులు జీలకర్ర పొడి మంచి టేస్ట్ వస్తుందండి చట్నీలకి. ఓకేనా? అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఓకే, వెల్లుల్లిపాయలు మొత్తం కూడా బాగా ఫ్రై అవ్వాలండి. అలాగే నాలుగు మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి వేసుకొని, ఇంగువ లేనిదే తాలింపు లేదు కదా, మరి ఇంగువ కూడా వేసేసుకొని ఫైనల్గా కరివేపాకు వేసేసుకొని మన పచ్చడిని తాలింపు వేసేసుకోండి. ఈ తాలింపు వేసిన తర్వాత పచ్చడికి ఒక గంట పోయిన తర్వాత తినండి. ఆ మెంతి ఫ్లేవర్ పచ్చడికి పట్టి ఆ నువ్వులతోటి ఎంత బాగుంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా సరే వేడివేడి అన్నంలో నెయ్యి వేసి పెడితే ఫ్రెండ్స్ ఎంత బాగుంటుందో. అన్నం మొత్తం దా ఆ పచ్చడితోనే తింటారండి నిజంగానే. అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడాను. మరి నా ఈ రెసిపీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేస్తారుగా. మళ్ళీ మరిన్ని మంచి రెసిపీస్తో వస్తాను మీ ముందుకి. మీ Madhusri Ruchulu. Bye bye friends.